బొమ్మిడాల చేపల ఫస్ట్ కడిగి ముక్కలు తీసుకోవాలి కదా. ఈ ముక్కల్లోకి కొంచెం పసుపు, కారం,
పేస్ట్,
పెద్ద ఉల్లిపాయ, పచ్చిమిర్చిని మిక్సీ బట్టి పేస్ట్ చేసి వేయాలి. తర్వాత కొబ్బరి, చిన్నుల్లిపాయ, అల్లం పేస్ట్ మిక్సీ బట్టి పేస్ట్ వేయాలి. మొత్తం కలుపుకోవాలి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా విడిగా పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా వేయాలి. పసుపు కొంచెం, శనగ నూనె తీసుకున్నావా? నూనె పోసి కలుపుకోవాలా ముక్కలన్నిటిని. ఇప్పుడు చింతపులుసా? ముక్క మునిగేంతవరకు చింతపులుసు పోయాలి, అంతేనా?
వేసినట్టు ముక్కలు కూడా ఉడికియాలి.